Ramayana రచయిత ఎవరు? ఏ కాళిదాస్, బి వ్యాస మహర్షి, C Tulsidas, D Valmiki. Let's your time start now. The correct answer option D Valmiki. రామాయణంలో మొత్తం ఎన్ని కాండాలుంటాయి? ఏ ఐదు కాండాలు, బి ఆరు కాండాలు, సి ఏడు కాండాలు, డి ఎనిమిది కాండాలు. Let's your time start now. The correct answer option C ఏడు కాండాలు. రామాయణంలో సీతాదేవి తండ్రి ఎవరు? ఏ దశరథ మహారాజు, బి సుగ్రీవుడు, సి జనక మహారాజు, డి దుర్యోధనుడు. Let's your time start now. The correct answer option C Janaka మహారాజు. దశరథ మహారాజు గురువు ఎవరు? ఏ వశిష్ఠ మహర్షి, బి విశ్వామిత్రుడు, సి వాల్మీకి, డి గౌతముడు. Let's your time start now. The correct answer option A Vashishtha Maharshi. Sita అపహరణ సమయంలో రావణుడు ఏ రూపంలో వచ్చాడు? ఏ బిచ్చగాడు, బి గద్ద, సి సన్యాసి, డి జింక. Let's your time start now. The correct answer option C సన్యాసి. రాముని తల్లి ఎవరు? ఏ సుమిత్ర, B Kaikeyi, C Kausalya, D Mandodari. Let's your time start now.
The correct answer option C Kausalya. హనుమంతుడి తండ్రి ఎవరు? ఏ వాయుదేవుడు, బి సూర్యుడు, సి వరుణుడు, డి ఇంద్రుడు. Let's your time start now. The correct answer option A వాయుదేవుడు. రామాయణంలో మొత్తం ఎంత శ్లోకాలు ఉన్నాయి? ఏ పద్దెనిమిది వేల శ్లోకాలు, బి ఇరవై వేల శ్లోకాలు, సి ఇరవై నాలుగు వేల శ్లోకాలు, డి ముప్పై వేల శ్లోకాలు. Let's your time start now. The correct answer option C ఇరవై నాలుగు వేల శ్లోకాలు. లంక దహనం ఎవరు చేశారు? ఏ రాముడు, బి సుగ్రీవుడు, సి లక్ష్మణుడు, డి హనుమంతుడు. Let's your time start now. The correct answer option D హనుమంతుడు. రాముడు వనవాసం ఎన్ని సంవత్సరాలు చేశాడు? ఏ పది సంవత్సరాలు, బి పన్నెండు సంవత్సరాలు, సి పద్నాలుగు సంవత్సరాలు, డి పదహారు సంవత్సరాలు. Let's your time start now. The correct answer option C పద్నాలుగు సంవత్సరాలు.